చెప్పండి.
నా పేరు సూదిరెడ్డి జనార్దన్ రెడ్డి అండి, మా దుంపెల్లిగూడెం. ఇంతకుముందు నేను టీడీపీలో చేశాను. స్టార్టింగ్లో మాకు ఊహ వచ్చినా కానీ టీడీపీలో, తర్వాత కాంగ్రెస్లో సీతక్కతోనే ఇళ్ళకి వచ్చేసాము. సీతక్క రాజకీయాల రాముందు నుంచి మేము ఉన్నాము పార్టీలో, సీతక్కతో కూడా మేము చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు వచ్చిన కాంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి చాలా డెవలప్మెంట్ అయింది. మా ములుగు నియోజకవర్గం, ములుగు డిస్టికే చాలా డెవలప్మెంట్ అయింది. అందులో మా గోవిందరావుపేట మండలం బాగా ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వచ్చేసినాయి. మా ఇప్పుడు ఇంతకుముందు వచ్చినాక ఇప్పుడు వచ్చినాయి, మొన్న డెబ్బై లక్షలు వచ్చినాయి మా ఓన్లీ మా లక్నవరం గ్రామ పంచాయతీ వరకే సీసీ రోడ్లు. అట్లా చూసుకుంటే చాలా డెవలప్ అయింది. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో లక్నవరం చెరువు కింద చెరువు పుట్టిన కాంచెలు కూడా ఎవరు చేయలేదండి, ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు. సీసీ రోడ్లు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు సీసీ రోడ్లు వేశారు దాదాపు తొమ్మిది కోట్లతోని. మా మండలంలో గుండ్లావ ప్రాజెక్టు కూడా ఒకటి ఇచ్చారండి పదకొండు కోట్లు, అంటే తొమ్మిది కోట్లకి ఇచ్చి తర్వాత పెంచేసి పద్నాలుగు పదమూడు కోట్ల దాకా అయిపోయిందండి. అది కూడా గుండ్లావ ప్రాజెక్టు ఇప్పుడు బాగా నడుస్తుందండి. ఇప్పుడు మన రుణమాఫీ అన్న రెండు లక్షల రుణమాఫీ చేసేసాం. సన్నోడ్లకు సన్నోడ్లకు బోనస్ ఇచ్చారు ఐదు వందలు. చాలా డెవలప్ చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కానీ చాలా ప్రతి ఒక్క రైతు కూడా కొంచెం చాలా వరకు అయితే పర్లేదు, ఇప్పటి వరకు బాగానే ఉన్నాయి.
సీతక్క గారు ఎలా అందుబాటులో ఉంటున్నారు సార్?
సీతక్క గారు అంటే మాకు ఇప్పుడు మా ఇంట్లో మన ఇంట్లో ఏ కార్యక్రమం అయినా మంచి అయినా చెడైనా ప్రతి ఒక్క విషయానికైతే మా దగ్గర మొత్తం మా సొంత ఇంటి ఆడబిడ్డ లెక్క వస్తుంది. అన్ని విషయాల్లో కూడా కార్య అన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతుంది, బాగుంటుంది. మా నియోజకవర్గంలో ఆమెను కొట్టిన క్యాండిడేట్గా లేరండి లీడర్లలో చెప్పుకోవాలంటే.
ఓకే సార్, మరి ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు అది ఇది అని చెప్పేసి మరి విమర్శలు వినిపిస్తున్నాయి కదా, దీని మీద మీ కామెంట్ ఏంటి
ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు వాళ్ళు పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు ఒక్క ఇల్లు అంటే మా లక్నవరం గ్రామ పంచాయతీ మండలం దాకా అవసరం అండి. ఒక మా గ్రామ పంచాయతీ వరకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేండి. ఇవాళ మేము రమారమి దాదాపు ఒక ముప్పై ఇల్లు ఓన్లీ లక్నవరం గ్రామ పంచాయతీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేసాం. ఆల్రెడీ స్లాబ్ లెవెల్ అయిపోయింది, స్లాబ్ కూడా పట్టి బిల్లులు కూడా ఇచ్చేసాం. ఇప్పుడు ఇంతకుముందు రేషన్ కార్డులలో పేరు మార్చుకోవడానికి కూడా అవకాశం లేదు. ఒక పేరు లేకపోతే భర్త పేరుండి భార్య పేరు లేకపోతే మార్చుకోవడానికి అవకాశం లేదు. మేము రేషన్ కార్డులే కొత్త ఇచ్చేస్తున్నాం. అంటే చెప్పుకుంటే పోతే చాలా చేసామండి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు. ఇక అంటేనే ఉంటారండి ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఏదో ఒకటి కావాలని ముందరేసుకుంటారు తప్ప ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. సన్న బియ్యం అండి, సన్న బియ్యం ప్రతి పేదవాడు కూడా ఇవాళ సన్న బియ్యం తింటుండు. ఇంతకుముందు దొడ్డు బియ్యం అంటే బయట అమ్ముకుంటాడు, లారీ లారీలు పట్టుకొని సీజ్ చేసి కేసులైన సందర్భాలు ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా చూడండి ప్రతి పేదవాడు కూడా సన్న బియ్యం తింటుండు. ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ విషయంలో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ప్రతి ఒక్కరు బాగున్నారండి, అలా బాధ ఏం లేదు. ఇప్పుడు రేపు మన ఇందిరాగాంధీ పుట్టినరోజు కూడా మేము ప్రతి మహిళకు రెండు చీరలు ఇవ్వడానికి కూడా కార్యక్రమం దగ్గర చేశారు. రేవంత్ రెడ్డి గారు వచ్చినా కానీ సస్యశ్యామలంగా బాగుందండి, అన్నీ బాగానే ఉన్నాయి, కార్యక్రమాలు బాగా చేస్తున్నాయి, ఇంకా కూడా బాగుండాలని కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు తెలంగాణ ఇచ్చింది కూడా సోనియా గాంధీ గారే, తెలంగాణ ఇచ్చిన తెచ్చినా మేము గొప్పలు చెప్పుకుంటున్నాం, ఇచ్చింది కూడా సోనియా గాంధీ గారే. తెలంగాణ వచ్చిన తెలంగాణ తెచ్చుకున్న కూడా నీరు నిధులు నియామకాల కోసం చేశాము. ఇప్పుడు వాళ్ళు చేసింది అంతకుముందు మన ఈ ప్రాజెక్టు కట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అప్పుడే కుంగిపోయింది. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్ని ప్రాజెక్టులు కట్టారండి, ఎన్ని ప్రాజెక్టులు, ఏ ఒక్క ప్రాజెక్టు కన్నా కూలిపోయింది ఉన్న సందర్భాలున్నాయా? ఇవాళ వాళ్ళు ఏదో చెప్పుకుంటారు కానీ వాళ్ళు చేసింది అయితే ఏం లేదు. ఇప్పుడు నిధులు నీళ్లు నియమ నిధులు నియామకాలు చేయడానికే తీసుకో తెలంగాణ పోయి తెచ్చుకున్నాము. తెలంగాణ కూడా ఇప్పుడు బాగానే ఉందండి, ఇంకా కూడా బాగా చేస్తారు. అలా అలా బాగానే ఇప్పటివరకే చేస్తున్నాం.
సార్? మరి ఉద్యోగాల కోసము ప్రజలు
డెబ్బై వేల డెబ్బై వేల ఉద్యోగాలు ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇచ్చిందండి. ఇంకా లక్ష ఉద్యోగాల పైన ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారండి, చేస్తారు కూడా. రేవంత్ రెడ్డి గారు అన్న మాట ప్రకారం మాట నిలబెట్టుకుంటాడు, అందులో డౌటే లేదండి. కేసీఆర్ గారు ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి పెట్టారు. అప్పులు అప్పులకు వడ్డీలు కట్టకుండా కూడా ఇప్పుడు గవర్నమెంట్ నడుపుతున్నారంటే ఇప్పుడు హెడ్సాప్ చెప్పాలి రేవంత్ రెడ్డి గారికి కూడా. వీళ్ళు ఏదో చెప్తాను మేము చేసినాను, అన్ని కోట్ల అప్పులు చేసి ఏం చేశారండి? ఇంతకుముందు గవర్నమెంట్ నడిపిన వాళ్ళు ఎన్ని కోట్ల అప్పులు చేస్తే ఈ గవర్నమెంట్ నడవపోయేదండి. ఇప్పుడు బాగానే చేస్తుండవు కాంగ్రెస్ గవర్నమెంట్, మళ్ళీ కూడా వచ్చే కాంగ్రెస్ గవర్నమెంట్ అనండి, అలా ఏ సందే అలా సందేహమే లేదండి.
ప్రజల్లో ఎలా ఉంది సార్? మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, మరి ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది?
ప్రజల్లో కాంగ్రెస్కే పట్టం కట్టాలని ప్రతి ఒక్కరు మనసులో ఉందండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లే కానీ ప్రతి ఒక్క విషయంలో అన్నింటిలో కూడా బాగానే ఉందంటున్నారు. ఇంతకుముందు లెక్క ఏం లేదు, ఇప్పుడు బాగుంది. ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థలు ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచ్ మెజార్టీ స్థానాలు మొత్తం కైవసం చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. మొన్న జూబ్లీ హిల్సే చూడండి, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో మొన్న మన చూశారుగా మీరు, ఎలక్షన్లో వాళ్ళు రానే రాదు మేము వస్తామన్నారు. ఇప్పుడు ఏం చేశారు, మీ వీళ్ళు వాళ్ళు అది చేసారు ఇది చేసారు అని పని కప్పు తప్పు కప్పుచ్చుకోవడం కోసం కాంగ్రెస్ వాళ్ళు రిగ్గింగ్ చేసారు అది చేశారు మా మీద మాట్లాడే తప్ప వాళ్ళు ఓటు బ్యాంకు సంపాదించుకోవడం రిగ్గింగ్ చేస్తారు చేస్తారండి. చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు చేస్తారు, వాళ్ళ ఆఫీసర్లు ఎలక్షన్ ఆఫీసర్లు ఊరుకుంటారు కావాలని ఏదో కానీ మేము పక్కా గెలుస్తామని చెప్పి అదే అదే మెజార్టీతో ఇప్పుడు మళ్ళీ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో గెలుస్తాం, అలా డౌటే లేదండి. మేము అన్ని కైవసం చేసుకుంటాం. ఇప్పుడు బీసీలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడానికి కూడా రేవంత్ రెడ్డి గారు కసరత్తు చేస్తుండు. ఇప్పుడు ఈ ఎలక్షన్లు ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లో ఆ ఫార్టీ టూ పర్సెంట్తో వెళ్తాం, ముందుకు వెళ్తాం. ఎలక్షన్లో కూడా భారీ మేడతో అన్ని స్థానాలు కైవసం చేసుకుంటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామండి. వాళ్ళు పది సంవత్సరాలు చేసి వాళ్ళు హామీ ఇచ్చిన హామీలు, వాళ్ళు దళిత ముఖ్యమంత్రి అన్నాడు, దళితుల మూడు ఎకరాలు అన్నట్లు ఏమి ఇవ్వలేదు. ఇవ్వకున్నా కూడా మీ ఇచ్చిన హామీలు దాదాపు మహిళలకు ఫ్రీ బస్ అని మహిళలకు ప్రతి ఒక్కటి మేము అనుకున్నాయని నెరవేరుస్తాం. ఇప్పుడు ఈ ఇచ్చిన హామీలే కాకుండా రాబోయే రోజుల్లో ఇప్పుడు వచ్చింది మేము చేసింది రెండు సంవత్సరాలే, రెండు సంవత్సరాల చాలా వరకు పూర్తి చేసాం. ఇంకా ఇంకా మూడు సంవత్సరాలు టైం ఉంది మాకు. ఆ మూడు సంవత్సరాల్లో కూడా ఉన్న కార్య కార్యక్రమాలు అన్నీ పూర్తి చేస్తాం. మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా మేమే కాంగ్రెస్ స్టా సెంటర్లో కానీ స్టేట్లో కానీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.